నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya, the fastest regional news.
నమస్కారం సార్. గద్వాల జిల్లా ధరూర్ మండలం, మాది వనపల్లి గ్రామం సార్. సర్వే నెంబరు ఐదు వందల ఎనభై ఎనిమిది సార్. మాది మా చేను ఇట్లా రాత్రిపూట వచ్చి కొట్టుకున్నాడు. అతని పేరు దామోదర్ రెడ్డి సార్. దామోదర్ రెడ్డి, నా తండ్రి పేరు నర్సిరెడ్డి. అతను ఎంత చెప్పినా కూడా ఇంటలేడు. ఆ గట్టి కాడికి ఇట్లా మొత్తం ఇట్లా పట్టుకుంటూ వచ్చినాడు. తెల్లవాళ్ళు కొట్టేసినాడు. ఇక చూస్తారా, ఇక కొత్త వరం మళ్ళీ వేసినాడు. ఇది అది వాళ్ళది గట్టి పొదల గట్టి అయితే ఆ గట్టి కాడి అట్లా అయితే వాళ్ళ తాడి చెట్లే వద్దు సార్. ఆడకి తాడి చెట్ల కాడికే వద్దు ఆడకి. మరి ఈ వరంది మాకు న్యాయం చేయాలని. నాది పొలం ఎకరా పది గుంటలు ఉంది సార్. ఇక్కడ ఇది ఎకరా పది గుంటలు, ఆ పది గుంటలు తీసుకున్నాడు. మేము ఎంత చెప్పినా కూడా నన్ను అడ్డపడితే కూడా అసలు ఇంటలేడు సార్. ఒకసారి రెండు దినాలు మళ్ళీ అయినా మళ్ళీ అయితే తెల్లవారు వచ్చి మళ్ళీ జేసీబీతో ట్రాక్టర్లతో మట్టి కొట్టేసారు నన్ను. ఆ తెల్లవారు పొద్దుకి సరి చేసుకున్నాడు. మా చూస్తే ఇంకా లేడు, మంచి లేడు, గద్దలు పోయినాడు. మరి దీనికి మీరే చర్యలు తీసుకొని మరి ఏదైనా వచ్చిన స్టేషన్లో కూడా కంప్లైంట్ చేసి వచ్చిన, వాళ్ళ పేర్లు కూడా రాసి వచ్చిన, అన్నీ చేసి వచ్చిన. వాళ్ళు ఇంతవరకు మాకు సంబంధం లేదు అంటున్నారు. రెండు మార్లు కూడా స్టేషన్ కూడా పోయి వచ్చిన, మాకు సంబంధం లేదు ఎంఆర్తో అంటున్నారు. ఎంఆర్ కూడా అప్లికేషన్ పెట్టొచ్చినాం. ఆడకు పోయినా మాకు న్యాయమే జరుగుతలేదు. ఆడ ఎంఆర్తో పోతే కూడా ఆడ కూడా ఇంతవరకు రిపోర్ట్ రాలేదు మాకు. వీళ్ళేం సేమ్ దొప్పుట దొప్పుట వచ్చారు. జిల్లా అధికారులు న్యాయం చేయాలి మాకు. ఎట్లన్నా పేదవాళ్ళం మేము సార్, కష్టం చేసుకొని బతుకుతాము. నీటి పత్తి పెట్టినా అప్పుడు నీళ్ళు దాని మీదనే పోతాయి, అది మునిగిపోతుంది. వాన పడి చెరువు నిందంటే ఎట్లన్నా కానీ మాకు న్యాయం చేయలేదు.